One two three.
Ongole దగ్గర హైవేలో వల్లూరమ్మ తల్లి అని ఒక టెంపుల్ ఉంది. పొట్టేల్ని అమ్మవారికి సమర్పించుకోవాలి.
అవునులే,
పట్టుకో. అది అమ్మ మొఖాన్ని చేపెట్టు.
What should we call him?
ఇప్పుడు తీయమ్మ, ఇప్పుడు తీయమ్మ.
What should we call him?
నవ్వుతా పెట్టు. అది ఒంగోలు వెళ్తా దారి మధ్యలో టిఫిన్ చేయడానికి వస్తే చెప్పి ఆగాము. ఇదిగోండి వేపాకు కట్టాలంట గొరికి. ఇదంతా వల్లూరమ్మ తల్లి దేవస్థాన ప్రాంగణం అండి.
క్రీస్తు శకం నలనామ సంవత్సరంలో అమ్మవారు ఇక్కడ ప్రతిష్ఠించబడినట్టుంది పెద్దవాళ్ళు, మా పెద్దలు చెప్పారు.
హాయ్ ఫ్రెండ్స్, మీకు కనపడే ఈ లేక్లోనే అమ్మవారు ఉల్కాముఖిగా అవతరించారు. మే ఇటు చూడండి ఒకసారి. వల్లూరమ్మ తల్లి దేవస్థానం, వల్లూరమ్మ తల్లి దేవస్థానం. ఇక్కడిది ఇక్కడిది. నువ్వు చాలా పద్ధతిగా నవ్వుతున్నావు అమ్మాయి. వాతావరణం అమ్మవారు కరుణించారు, మొత్తాన్ని చల్లగా చేసేసారు. అందరం కలిసి బీచ్కి వెళ్దాం అనుకుంటున్నాము. సన్సెట్ చూస్తానికి వస్తారు ఇక్కడికి. రామపురం బీచ్ వచ్చేసి ఫేమస్ సన్సెట్కి.
Hi friends, good morning. అందరూ బాగున్నారనుకుంటున్నాము. మేము గుంటూరు జిల్లా పొన్నూరులో ఉన్నాం. ఇక్కడి నుంచి Prakasam District Ongole దగ్గర హైవేలో వల్లూరమ్మ తల్లి అని ఒక టెంపుల్ ఉంది. అక్కడికి వెళ్తున్నాము అందరం కలిసి. మొక్కు తీర్చుకోవటానికని వెళ్తున్నాము. పొట్టేల్ని అమ్మవారికి సమర్పించుకోవాలి. మీకు మొత్తం అప్డేట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్.
Is goats are herbivorous?
మనమేనా ఎవరు లేరు.
నవ్వుతా పెట్టు. అది సీనా అది అది
ఒంగోలు వెళ్తా దారి మధ్యలో టిఫిన్ చేయడానికి వస్తే చెప్పి ఆగాము. ఇది బాపట్ల. ఇది
అమ్మా.
Hi, this goat is not drinking.
గోటు గోటిని చూపించు, గోటిని. ఇదిగోండి వేపాకు కట్టాలంట గొరికి.
కాదులే, నా అది పద్ధతి కాదులే. రెండు రోజులు రా, నాలుగు రోజులు రా.
ఇటు చూడమ్మా కొద్దిగా చివరిసారి. ఇదంతా వల్లూరమ్మ తల్లి దేవస్థాన ప్రాంగణం అండి. ఎంత బాగుందో చూడండి. ఒంగోలుకి దాదాపు ఐదారు కిలోమీటర్లో ఉంటుంది. ఇక్కడ పొంగలి పొంగిస్తూ ఉంటారు. అమ్మో సారీ, ఎక్కడున్నారు వీళ్ళు? ఎక్కడున్నారు? మే ఇటు చూడండి ఒకసారి. ఈడు అసలు కెమెరాలో పడుతుందంట ఈడు మీ వాడు.
ఎందుకని?
ఏమో. వల్లూరమ్మ తల్లి దేవస్థానం.
ఆదివారాలు, శుక్రవారాలు, మంగళవారాలు అమ్మవారి గ్రామదేవత కాబట్టి ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారాలు ఇక్కడ చాలా విశిష్టతగా ఉంటుంది. శ్రావణ మాసం అమ్మవారికి చాలా ఇష్టమైన మాసం అది.
ఫ్రెండ్స్, మీకు ఈ ఆలయం గురించి చాలా క్లుప్తంగా చెప్తాను. ఇది ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా ఒంగోలులో ఉంది ఫ్రెండ్స్ ఈ ఆలయము. ఇది హైవేకి చాలా పక్కనే ఆనుకొనే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఆలయం పేరు మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, వల్లూరమ్మ తల్లి ఆలయము. చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్ ఇది. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఆలయం చూడటానికి ఫ్రెండ్స్. పూర్వపు ఒంగోలుని పరిపాలించిన మందపాటి రాజులు తమ రాజ్యరక్షణ కోసము మహాచండీ యోగం ద్వారా అమ్మవారిని ఉల్కాముఖిగా ఉద్భవింపజేశారు ఫ్రెండ్స్ ఈ ఆలయంలో. ఏదా?
అగ్ని నుండి ఉద్భవించిన అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్.
అది నువ్వు కూడా అది నువ్వు చాలా పద్ధతిగా నవ్వుతున్నావు అమ్మాయి. అమ్మాయి అత్తయ్య గారు ఏందండి ఇది కదా? ఓ my God, ఏంది బాలకృష్ణ బాగా కష్టపడుతున్నా బాలకృష్ణ.
Thank you బావా, నువ్వు నా కష్టం.
మొక్కు మేము చెల్లించుకున్నాము, మటన్ కూడా వండుతున్నాము. మా వాళ్ళందరూ ఇప్పుడు తింటారు.
పేషెంట్ది అమ్మాయి డైలీ లేదా?
అరే వా, వాతావరణం అమ్మవారు కరుణించారు, మొత్తాన్ని చల్లగా చేసేసారు. బా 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 బాబా. మా మొక్కు సంతృప్తిగా తీర్చుకున్నాము, చాలా బాగా జరిగింది. వర్షం కూడా పడబోతుంది, అంత వాతావరణం చల్లగా కూల్ అయిపోయింది. మా బెస్ట్ ఫ్రెండ్ నాగేశ్వరరావు హాయ్ చెప్పండి. హాయ్. చాలా బాగుంది, చాలా టేస్ట్గా కుదిరింది.
హాయ్ ఫ్రెండ్స్, అంత కార్యక్రమం మొత్తం బాగా జరిగింది, సంతృప్తిగా ఉన్నాము. వర్షం కూడా పడుతుంది బాగా. అంత కార్యక్రమం పూర్తయింది. అందరం కలిసి బీచ్కి వెళ్దాం అనుకుంటున్నాము. అటు చూడు, వాడు వాడు కనిపిస్తుందా? వెళ్తున్నాము, మీకు అప్డేట్ చేస్తాను.
నువ్వు కూడా చెప్పకుండా తీస్తావేమే, రెడీ ప్రిపేర్డ్గా ఉంటారు కదా.
మళ్ళీ గ్లామర్ గా పడతారు.
ఇదేనండి రామపురంకి వెళ్ళే బీచ్ రోడ్డు. వెళ్ళాలి. ఇప్పుడే చీరాల దగ్గర రామపురం బీచ్కి వచ్చాము. మొత్తం అందరూ వచ్చారు. మొత్తం అక్కడ టెంపుల్ నుంచి మొత్తం వచ్చాము. చూడండి బీచ్. అబ్బాయికి పిలకేస్తున్నావా? చిన్న పిల్లాడికి.
We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild.
ఏది ఎవరు వాళ్ళు కూర్చున్నారు? అక్కడ ఒకళ్ళు అక్కడ ఎగ్జామ్ కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టారు వాళ్ళని. మా హాయ్ చెప్పండి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి. నువ్వు కూడా, నువ్వు కూడా.
This kind girl needs romance. Baby, take a chance.
ఫ్రెండ్స్, మొత్తం అందరం కలిసి ఇప్పుడు దాకా స్విమ్మింగ్ చేశారు, స్నానాలు చేశారు గుడి దగ్గర నుంచి వచ్చి. ఇప్పుడు అందరూ ఇంకా ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్తున్నారు. మధ్యలో ఆగితే ఇంకొకసారి చక్కగా నాన్ వెజ్ మీల్స్ చేసుకొని భోజనం చేసుకొని మళ్ళీ బయలుదేరుతాము. ఫ్రెండ్స్ చూడండి, చీరాల దగ్గర రామాపురం బీచ్కి సన్సెట్ అంటే చాలా పేరుంది ఇక్కడ. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. వేదా ఇటు చూడు. ఇప్పుడే ఇక్కడ ఆగాము, స్నానం చేసి వచ్చి అందరం కలిసి మళ్ళా లైట్గా మీల్స్ చేస్తున్నాము ఈవినింగ్ సిక్స్ ఫిఫ్టీన్కి.
Hi friends.
Hi friends, ఏ రాజలక్ష్మి ఎలా జరిగిందంతా?
చాలా బాగా జరిగింది.
చాలా బాగా జరిగిందా? మొక్క అంతా తీర్చుకున్నావా? గుడ్. నా మటన్ కర్రీ అను వైట్ రైస్. రండి రండి అందరూ రండి ఫ్రెండ్స్, అందరూ రండి ఫ్రెండ్స్. ఫస్ట్ అతనిది అతనిది ఐదు నిమిషాలు. One two three.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు.